iBomma రవికి సంబంధించి మొత్తమంతా ఒక్క రవి మాత్రమే చేశాడన్నారు Additional CP Srinivasulu. తనకున్న టెక్నికల్ నాలెడ్జ్ తోనో iBommaని క్రియేట్ చేశాడన్నారు. రవికి హైదరాబాద్, వైజాగ్లలో ఆస్తులున్నాయని తెలిపారు. రవికి పోస్టర్ క్రియేషన్లో సహకరించిన నిఖిల్ని కూడా విచారిస్తున్నామన్నారు అడిషనల్ సిపి.
అతను ఎలా ఎలా తీసుకొచ్చి ఎలా ఎలా దీంట్లో యూజ్ చేస్తాడు. ఇప్పుడు మీకు వచ్చిన ఈ మూడు చార్ట్స్ 3, ఫస్ట్ అతన్ని సైట్ ఎట్లా బిల్డప్ చేశాడు, దాంతో ఆ సైట్ నుంచి పబ్లిక్ని ఎట్లా డైవర్ట్ చేస్తాడు, ఆ పబ్లిక్ని డైవర్ట్ చేసిన ట్రాఫిక్ ద్వారా అతను ఎలా అతను రెవెన్యూ సోర్స్ చేస్తాడు. So these all linkups we have done it. అతను కంప్యూటర్ సైన్స్ చేశాడు. He is a computer graduate, is a computer graduate, MSc computer graduate చేశాడు. అంతా యూఎస్డిటీలో చేస్తారు. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు సినిమాలో ఒక సినిమాకి పోయి ఫస్ట్ షోలోనే మీరు మొత్తం రికార్డ్ చేసేసి మీరు దాంట్లో పెట్టుకున్నారనుకో, ఇది టెలిగ్రామ్లో కానీ there are number of apps where you can hyper link పంపించవచ్చు. మొత్తం సెకండ్లో డౌన్లోడ్ అయిపోతుంది. దాని తర్వాత అది డిలీట్ అయిపోతుంది. You are anonymous, is anonymous, but you will get the USDT. Nikhil only he is the supporter. The poster create చేస్తాడు, అతనే పోస్టర్ క్రియేట్ చేస్తాడు. మేము అతను కూడా ఇంటరోగేట్ చేయడం జరిగింది. పోస్టర్ క్రియేట్ చేస్తాడు. ఇంకా అతను ఏమాత్రం టోటల్గా ఎస్టాబ్లిష్ అయితే then will go for arrest also. అతను ఎలా ఎలా తీసుకొచ్చి ఎలా ఎలా దీంట్లో యూజ్ చేస్తాడు. ఇప్పుడు మీకు వచ్చిన ఈ మూడు.